jawahar Nagar municipal corporation పరిధిలోని కార్మిక నగర్ ప్రాంతానికి చెందినటువంటి సర్వే నంబర్ రెండు వందల ఆరు, రెండు వందల ఏడు ప్రభుత్వ భూమిలో రౌడీ గ్యాంగ్ యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలు చేపడుతూ హల్చల్ చేస్తున్నారు. కనీసం కన్నెత్తి అయినా అటువైపు చూడని అధికారులు. ఇంత యథేచ్ఛగా నిర్మాణాలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోకపోవటంలో ఆంతర్యం ఏమిటి? ఎందుకంటే భారీ ఎత్తున ముడుపులు అందినట్టు ఉన్నాయి అనే అనుమానాలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ జరుగుతున్న అక్రమ నిర్మాణాలే అధికారులకు లంచాలు ముట్టాయి అనటానికి నిలువెత్తు నిదర్శనం కాదని అంటారా? అధికారులు నిజాయితీపరులు అయితే వెంటనే స్పందించి ఇలాంటి అక్రమ నిర్మాణాలని తొలగించి అక్రమ నిర్మాణాలు జరిపే వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలి అని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. సర్వే నంబర్ రెండు వందల ఆరు, రెండు వందల ఏడులో ప్రభుత్వ భూమిలో జరుగుతున్నటువంటి అక్రమ నిర్మాణాలపై వెంటనే తగు చర్యలు తీసుకోవాల్సిందిగా అలాగే జిల్లా కలెక్టర్ని, రాచకొండ సిపిని పలువురు కోరుతున్నారు. రౌడీ గ్యాంగుల బారి నుండి ప్రభుత్వ భూములను కాపాడవలసిందిగా పలువురు కోరుతున్నారు. కనీసం కన్నెత్తి అయినా అటువైపు చూడని అధికారులు.
ఇంత యథేచ్ఛగా నిర్మాణాలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోకపోవటంలో ఆంతర్యం ఏమిటి? ఎందుకంటే భారీ ఎత్తున ముడుపులు అందినట్టు ఉన్నాయి అనే అనుమానాలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ జరుగుతున్న అక్రమ నిర్మాణాలే అధికారులకు లంచాలు ముట్టాయి అనటానికి నిలువెత్తు నిదర్శనం కాదని అంటారా? అధికారులు నిజాయితీపరులు అయితే వెంటనే స్పందించి ఇలాంటి అక్రమ నిర్మాణాలని తొలగించి అక్రమ నిర్మాణాలు జరిపే వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలి అని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. సర్వే నెంబర్ రెండు వందల ఆరు రెండు వందల ఏడులో ప్రభుత్వ భూమిలో జరుగుతున్నటువంటి అక్రమ నిర్మాణాలపై వెంటనే తగు చర్యలు తీసుకోవాల్సిందిగా అలాగే జిల్లా కలెక్టర్ని, రాచకొండ సిపిని పలువురు కోరుతున్నారు. రౌడీ గ్యాంగుల బారి నుండి ప్రభుత్వ భూములను కాపాడవలసిందిగా పలువురు కోరుతున్నారు.